తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో అందరికీ వందనాలు. ఈరోజు సింధూర వృక్షం, మోరియా పర్వతం, మకేఫలా గుహలు, అబ్రహాము సమాధి, అలాగే అబ్రహాం కాలం నాటి కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. ముందుగా సింధూర వృక్షం. ఆత్మ సంబంధముగా అబ్రహామును గురించి బైబిల్ విశ్వాసులకు తండ్రి అని, దేవుని స్నేహితుడని, అలాగే ప్రవక్త అని, శారీరకంగా మహారాజుగా అని, యుద్ధవీరుడని చెబుతుంది. ఈ లోకరీతిగా జలప్రళయం తర్వాత పదియవ తరములో నీతిమంతుడు, ఖగోళ శాస్త్రంలో నైపుణ్యం గల గొప్ప మేధావి అని కల్దియా అంటే ఇరాక్ చరిత్రకారుడైన బెరోసుస్ వ్రాయటం అబ్రహాము యొక్క విశిష్టతకు గుర్తు. సింధూర వృక్షం. ఈ సింధూర వృక్షం గురించి మనం మాట్లాడితే ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో మామ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారం మందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను అని వ్రాయబడి ఉంది. మరి ఇక్కడ మనం చూస్తే సింధూర వృక్షాన్ని మరియు మామ్రే గుడారపు స్థలాలు ఈరోజు కూడా చాలామంది చూడగలుగుతున్నామంటే అది నిజమైనటువంటి, నిజంగా జరిగినటువంటి దేవుని యొక్క చరిత్ర. అంటే చాలామంది అయి ఉండొచ్చు, చూడొచ్చు, కావచ్చు అనుకుంటా ఇలా ఊహాగానాల్లో చెప్తూ ఉంటారు. కానీ నిజంగా మరి మనం బైబిల్లో చదివినటువంటి విషయాలను నిజంగా క్రియల రూపంలో చూడడం అనేది ఒక గొప్ప విషయమే. మరి ఇక్కడ నాలుగు వేల సంవత్సరాల నాటి, ఒకటి కాదు రెండు కాదు, నాలుగు వేల సంవత్సరాల నాటి సింధూర వృక్షం ఎండిపోయి ఇనుప గడ్డర్ల సహాయంతో అంటే ఫెన్సింగ్తో నిలిచి ఉంది. దాని మధ్యలో దాని చుట్టూ దాని శాఖలే వచ్చి సింధూర వృక్షాలుగా ఉన్నాయి. ఆ చెట్టు నుంచి వేరులు వచ్చి ఆ నాలుగు వేల సంవత్సరాల కాలం నాటి ఈ సింధూర వృక్షం ఏదైతే ఉందో దాని వేరులు పాకి శాఖల శాఖోపశాఖలుగా అక్కడ కూడా చెట్లు మొలిచాయన్నమాట. ప్రస్తుతం ఈ ప్రాంతం పాలస్తీనా దేశంలో ఉంది. అక్కడే సింధూరపు చెట్టు, మరి ఆ చెట్టు యొక్క వివరాలు అక్కడ ఉన్నాయి. అక్కడికి వెళ్ళినటువంటి టూరిస్టులు వాటి యొక్క కాయలు, వాటి యొక్క ఫొటోసు ఇవన్నీ డైరెక్ట్గా లైవ్లీ చూడడం అనేది ఒక గొప్ప ఆశ్చర్యకరమైన విషయమే. అబ్రహాము విశ్వాసం వలె సింధూర వృక్షం నేటికి నిలిచి ఉండడం ఒక గొప్ప విచిత్రం. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయి ఉన్నాడు కదా. మరి బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి మాట క్రియల రూపంలో అంటే సజీవముగా ఒక చెట్టు గురించి మనం చదివాం. ఆ చెట్టు అంతే వయసు కలిగి ఇప్పటికీ మనం చూడడం అనేది ఒక గొప్ప విషయమే. ఆ స్థలం చుట్టూ పెద్ద ప్రహరీ గోడ, మధ్యలో పెద్ద గేటు, లోపల రెండు గోపురాలు గల చర్చిలు ఉన్నాయి. ఆ చర్చికి వెళ్ళే దారి ఇరుపక్కల సింధూరపు చెట్లు ఉన్నాయి. అబ్రహా అబ్రహాము కాలం నాటి సింధూర వృక్షానికి మాత్రం చుట్టూ పిట్టగోడ ఫెన్సింగ్ ఉన్నాయి. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం రెండవ వచనం ప్రకారం త్రియేక దేవుడు అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు దేవదూతల రూపంలో ప్రత్యక్షమై అబ్రహాముకు ఇచ్చిన ఆతిథ్యము స్వీకరించి ఇస్సాకును గురించిన వాగ్దానమిచ్చి ఆ సింధూర వృక్షం చెంత నేడు కూడా ఉండడం ధన్యతగా భావించవచ్చు. ఈ చెట్టుకు అబ్రహాము సింధూరవనం అని పేరు పెట్టడం జరిగింది. తర్వాత విషయం మనం మోరి మోరియా పర్వతం, మౌంట్ మోరియా. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనం ప్రకారం క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వబోయిన స్థలమే మోరియా పర్వతం. తదుపరి సమూయేలు రెండవ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై నాలుగవ వచనం ప్రకారం రాజైన దావీదు మందిరము నిమిత్తం బలిపీఠం కట్టింది ఈ స్థలములోనే. ఆ తదుపరి దిన రెండవ దినవృత్తాంతాలు మూడవ అధ్యాయం మొదటి రెండు వచనాల ప్రకారం క్రీస్తు పూర్వం పది వందల యాభై ఏడులో సొలొమోను మందిరం నిర్మించింది ఇక్కడే. ఈ మందిరానికి దావీదు ఇచ్చిన బంగారం నేటి లెక్కల్లో డెబ్బై ఐదు వేల కోట్లు. ఈ పర్వతం యెరూషలేములో తూర్పు వైపున సముద్ర మట్టానికి ఇరవై ఐదు వేల అడుగుల ఎత్తులో ఉన్నది. ఈ సొలొమోను దేవాలయాన్ని క్రీస్తు పూర్వం ఐదు వందల యాభై ఆరులో నెబుకద్నెజరు నిర్మూలన చేశాడు. తదుపరి నాలుగు వందల నలభైలో జెరుబ్బాబెలు బృందం రెండవ దేవాలయంగా పునర్నిర్మించారు. ఆ తర్వాత క్రీస్తు పూర్వం ఇరవై రెండవ సంవత్సరంలో మహాహేరోదు రెండవ దేవాలయ శిథిలాల చుట్టూ గోడ కట్టి మట్టి పూడ్చి ముప్పై ఐదు ఎకరాల స్థలముగా దీన్ని విస్తరింపచేసి ఆ పునాది మీద దేవాలయ నిర్మాణం జరిపాడు. లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ప్రకారం యేసుకు ఎనిమిదవ రోజు పేరు పెట్టి మరియు సున్నతి జరిపింది ఈ దేవాలయంలోనే. ప్రియా సహోదరి సహోదరుడా, మరి దేవుడు బైబిల్లో పలికినటువంటి మాటలు, ఆ సందేశాలు ఎంత ఆశ్చర్యంగా చూడగలుగుతున్నాం. మక్కేఫా గుహలు, అబ్రహాము సమాధి హెబ్రోన్లో ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఆదికాండం ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనం ప్రకారం సారా హెబ్రోన్లో చనిపోయినదని, ఆదికాండం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారం కనాను దేశంలో హెబ్రోన్ను మామ్రే ఎదుటనున్న మక్కేఫా పొలముల గుహలలో తన భార్య అయిన సారాను పాతిపెట్టాడని అర్థమవుతుంది. అలాగే ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం తొమ్మిది పది వచనాల ప్రకారం అబ్రహాము హేతు కుమారుడు యొద్ద కొనిన పొలములోనే అబ్రహాము అతని భార్య అయిన సారా పాతిపెట్టబడింది అని వ్రాయబడిన ప్రకారము ఈ రోజుకు కూడా అదే హెబ్రోనులో మకేఫల గుహములో వారిద్దరి సమాధులు సందర్శించ సందర్శించవచ్చు. కుడివైపున అబ్రహాము సమాధి దిమ్మవలె కట్టబడి పైన పిరమిడ్లా ఉంది. కింద భాగంలో చారలు కలిగి పై భాగంలో బ్లూ రంగు గుడ్డ కప్పి ఉంది. సారా సమాధి మాత్రం బ్లూ రంగు వస్త్రం మీద బంగారపు రంగు డిజైన్లు చెక్కబడి ఉన్నవి. పాలస్తీనా దేశంలో ఉన్న హెబ్రోను పట్టణం యెరూషలేముకి ఇరవై ఐదు మైళ్ళ దూరంలో ఉంది. ఈ సమాధుల మీద ఒక పెద్ద కట్టడం కట్టబడి ఉంది. ఇక్కడే ఇస్సాకు, రెబెకా సమాధులు కూడా మరి ఉన్నాయి. ఈ సమాధులు రాతిలో తొలచబడినవి. ఈ స్థలంలో యూదులు మరియు ముస్లిములు కూడా ప్రార్థనలు ఇప్పటికీ చేస్తున్నారు. ఆ దగ్గరలో అబ్నేరు సమాధి కూడా ఉండడం ఒక విశేషం. ప్రియా సహోదరి సహోదరుడా, మరి ఈ అబ్రహాల అబ్రహాము కాలము నాటి ఈ సంగతులను మనం చూడగోరాం. దేవుడు అబ్రహాముని దీవించాడు, తన సంతానమును కూడా దీవించాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూదులు, క్రైస్తవులు, ముస్లింలంతా అబ్రహాము పిల్లలే. ప్రపంచంలో ఉన్న ధనవంతులంతా అబ్రహాము పిల్లలే. సూపర్ పవర్ గల అబ్రహాము పిల్లలే. నోబెల్ ప్రైజులు పొందిన వారంతా అబ్రహాము పిల్లలే. బ్యాంకింగ్ సిస్టంలో ఉన్నవారంతా అబ్రహాము పిల్లలే. పైలట్లంతా అబ్రహాము పిల్లలే. కమాండోలంతా అబ్రహాము పిల్లలే. ఇంటెలిజెంట్ నెట్వర్క్స్లో ఉన్న వారందరూ అబ్రహాము పిల్లలే. సైంటిఫిక్ కమ్యూనిటీలో ఉన్నవారందరూ అబ్రహాము పిల్లలే. డాక్టర్లు, ఇంజనీర్లు, రచయితలు, ఆర్టిస్టులు, గాయకులు, ప్రొఫెసర్లు, ఇంకా ప్రపంచ ప్రముఖులంతా ఎక్కువ శాతం అబ్రహాము పిల్లలు అవ్వడం విశేషం. అబ్రహాము మెసొపొతామియా ప్రాంతంలో బహుధనవంతుడు. ఆదికాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారం అతని వద్ద కత్తి దూసి యుద్ధము చేయగల మిలిటరీ కమాండర్లు మూడు వందల పద్దెనిమిది మంది, అలాగే అతని పనివారు నాలుగు వేల మంది, విస్తారమైన గొర్రెలు, మేకలు, ఒంటెలు, గాడిదలు గల పెద్ద మహారాజు. అతని స్వస్థలం ఊర్. ఇది ప్రస్తుతం ఇరాక్లోని బస్రాకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుండి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు వరకు ఊలి అనే పురావస్తు శాస్త్రవేత్త త్రవ్వకాల్లో జరిపిన ఊర్ పట్టణాన్ని, చంద్రసూర్య దేవాలయాలను, అబ్రహాము గృహాన్ని, పాత్రలు మరిన్ని అవశేషాలను కనుగొని అబ్రహాము మహాధనవంతుడని ఈ శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. అబ్రహాము నవయుగ నవనాగరికత గల ఆధ్యాత్మిక పట్టణంలో ఉండేవాడని నిర్ధారించారు. అటువంటి వాణ్ణి దేవుడు పిలవగానే ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా సమస్తాన్ని విడిచిపెట్టి బయలుదేరడం అబ్రహాము విశ్వాసం. అలాగే మూడు తరాలు అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు పునాదులు గల పరలోక పట్టణం కోసం ఎదురు చూస్తూ గుడారంలోనే పరువాసులుగా బ్రతికారని చెప్పడం అబ్రహాము విశ్వాస విధేయతకు ఓ తత్కారం. ఈ మాట హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాల్లో వ్రాయబడ్డాయి. అందుకే ఈ వాక్యాలను బైబిల్ పండితులు మాస్టర్ వర్డ్స్గా అభివర్ణిస్తారు. ఇలాంటి విశ్వాసం మరియు విధేయత ఉండడం బట్టి ఇట్టి అనగా నాలుగు వేల సంవత్సరాల దాటిన అబ్రహాముకి ఇవ్వబడ్డానికి నలభై ఎనిమిది వాగ్దానాలు తన పిల్లల పట్ల దేవుడు నెరవేరుస్తూనే ఉన్నాడు, ఆశీర్వాదాలు పంచుతూనే ఉన్నాడు. ఇట్టి ఘనత పొందిన అబ్రహాము తన సంతానమైన ప్రజలందరూ దేవుని చేత దీవెన ఆశీర్వాదములు పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను అబ్రహాము వలె విశ్వాసమును పొందుకొని దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మేము వినిన వాక్యాన్ని మా హృదయాల్లో భద్రపరుచుకుని వాక్యానుసారంగా జీవించే భాగ్యాన్ని మా అందరికీ దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము దేవుడు మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.